Hi friends, welcome to my channel. మీ ఇంట్లో money ప్లాంట్ మొక్కను పెంచుకుంటున్నారా? ఒకవేళ ఆ మొక్కను పెంచుకుంటే ఏ దిక్కున పెంచుకుంటున్నారు? అసలు అది ఏ దిక్కున పెంచుకోవాలో చూద్దాము. ఇంట్లో డెకరేషన్ కోసం పెంచుకునే మొక్కల్లో money ప్లాంట్ ఒకటి. దీన్ని పెంచుకోవడం చాలా ఈజీ కాబట్టి చాలామంది ఇళ్ళల్లో మనీ ప్లాంట్ని పెంచుకుంటూ ఉంటారు. హాల్, బాల్కనీ, కిచెన్ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట మనీ ప్లాంట్ను పెంచుతూ ఉంటారు. అయితే వాస్తు ప్రకారం money ప్లాంట్ ఎక్కడ ఉండాలి, ఏ దిక్కులో ఉండాలో చూద్దాం. కిచెన్లో ఏ దిక్కులో పెంచుకోవాలి? మనీ ప్లాంట్ని ఏ రూమ్లో అయినా పెంచుకోవచ్చు. దీనికంటూ ప్రత్యేక వాస్తు అంటూ ఏమీ లేదు. ఒక కిచెన్లో money ప్లాంట్ పెంచుకోవాలంటే ఆగ్నేయంలో పెంచుకోవడం మంచిది. ఈ దిక్కుకు అధిపతి వినాయకుడు కాబట్టి ఆగ్నేయంలో money ప్లాంట్ పెంచుకోవడం కలిసొస్తుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. కిచెన్ ఇంటికి ఫుడ్ ఫ్యాక్టరీ లాంటిది కాబట్టి మనీ ప్లాంట్ని కిచెన్లో పెంచుకోవడం బెస్ట్ చాయిస్ అని చెప్పాలి. అయితే కిచెన్లో నిప్పు ఉంటుంది కాబట్టి money ప్లాంట్ విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. స్టవ్కి కనీసం 4 నుంచి 5 అడుగుల దూరంలో దీన్ని ఉంచితే మంచిది. money ప్లాంట్ మట్టిలో, నీటిలో ఎక్కడైనా పెరుగుతుంది. అయితే మట్టిలో పెట్టిన దానిని నీటిలోకి, నీటిలో పెట్టిన దానిని మట్టిలోకి మార్చకూడదు. నీటిలో పెంచుకునేట్లు అయితే వారానికి 2-3 సార్లు నీటిని మార్చితే సరిపోతుంది. ఒకవేళ మట్టిలో పెంచితే ఆవు పేడను మట్టిలో కలపాలి. మనం కిచెన్లో పెంచుకుంటే ఈ మొక్కలని చాలా అందంగా ఉంటుంది కదా. మనం కూడా పెంచుకొని చూద్దాం. ఓకేనా? Thank you.